ఈ ఆవకాయ దండకం చదువుకుంటే ఆవకాయ టేస్టు, శుచి, రుచి అన్నీ పెరుగుతాయి. తప్పకుండా రోజు ఆవకాయ తినే ముందర ఇది చదువుకోండి. శ్రీ మహావిష్ణువు మదిలోన మెరసి ఉప్పు కారం ఆవ పొడులతో కలిసి లక్ష్మీనారాయణుల ఆశీస్సులందుకొని మానవులకు క్రొత్త టేస్టు చూపించగా శ్రీ శివుని దయ వల్ల నూనెను రప్పించి అన్ని కలిసి ఆవకాయనే పేరుతో ఇలలోన శాశ్వత కీర్తిని బడసి తెలుగువారి ఇంట ఇలవేల్పువై వెలసి తెలుగువారికి కీర్తి తెచ్చినావమ్మా. తెలుగువారికి మిగుల ప్రియమైన దాన, తిన్నగొద్దీ రుచి మరగించుదాన, నిన్ను మరువగలేము ఏనాటికైనా, ఇంటింట నీ పేరు వినిపించునన్నా. ఊరగాయలలో నంబర్ వన్ను నీవు, మాగాయకే నీవు అక్కవైనావు, మెంతికాయకి తోటి కోడలైనావు, ముక్కల పచ్చడికి తల్లివైనావు, ముద్దపప్పు అన్నం బాగుగా కలిపి బాగా నెయ్యి వేసి నిన్ను నంజుకు తింటే ఆ రుచి వర్ణింప బ్రహ్మకైనా తరమా. ఆధరువులెన్నైన విస్తట్లో ఉన్నా నీవు లేని విస్తరికి మార్కులే సున్నా, నిన్ను చూస్తే కనుల పండుగోయన్నా, అన్నన్న ఇది గదా ఊరగాయన్నా. నువ్వు లేని తెలుగిల్లు ఉండబోదమ్మా, నిన్నెంత తిన్నా తృప్తి లేదమ్మా, ఎండ మండిన గాని నోరు పొక్కిన గాని అస్సు ఉస్సంటూనే తృప్తిగా నిన్ను తిని మాటి మాటికి నీ నామమే తలుచుకొని మురిసి మురిసి మేము లేతుమోయమ్మా. దోశలు పెసరట్లు దిబ్బరొట్లలోన నిన్ను చేర్చి తింటుంటే స్వర్గమే కనిపించు, గూబగుయ్యిమన్న శబ్దమే వినిపించు, అయినగా నీ కనులు మూసి నిన్ను ధ్యానించి ఒక్కొక్క ముద్దని శ్రద్ధగా తింటుంటే ముక్కోటి దేవతల దర్శన ఫలితమే ఈజీగా మాకు కలుగునోయమ్మా. నియమము తప్పక ప్రతి ఏటా మేము ఆవకాయ నోము నోతుమోయమ్మ, జాడీళ్ళ కూర్చుని ఆశీర్వదించమ్మ, స్థిరముగా మా ఇంట విలసిల్లవమ్మ, మా ఆరోగ్యము నీ చేతిలో ఉందమ్మ, కనిపెట్టి కాపాడి చల్లగా చూడమ్మా. నమస్తే నమస్తే నమః. ఆవకాయ కటాక్ష ప్రాప్తిరస్తు. నా పేరు జోసులమ్మ, నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నాను. ఏమిటి ఈ మధ్య పెరడీలు పాడడం లేదని అనుకుంటున్నారా? ఆవకాయ పెట్టడంలో బిజీగా ఉన్నానండోయ్. ఆంధ్రలో ఏంటో ఆవకాయ తినకపోతే ఎలాగా? మీరందరూ కూడా బాగా ఆవకాయ లగాయించేస్తూ ఉంటారు అనుకుంటాను.
భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. కూరలు ఎన్ని ఉన్నా గానీ, కూరలు ఎన్ని ఉన్నా గాని నోరూరించే ఊరగాయరా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. పండితులైన పామరులైన ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా, పండితులైన పామరులైన ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా ఆవురావురని ఆరగించుతూ ఆనందించే ఆదరు విధిరా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. ఆరు నెలల పసివాడైనా అరవై దాటిన ముసలోడైనా, ఆరు నెలల పసివాడైనా అరవై దాటిన ముసలోడైనా రొట్టెలు వేసుకులాగిస్తూ పట్టును బట్టే పచ్చడిదిరా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. కయ్యానికి దిగువయ్యపురాలు అరక పాన్పుల అల్లుడు గారు, కయ్యానికి దిగువయ్యపురాలు అరక పాన్పుల అల్లుడు గారు. కొత్త ఆవకాయ రుచి చూసారా మెత్తబడుదురిది సత్యమురా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. లాయరులైనా నాయకులైనా యాక్టరులైనా డాక్టరులైనా, లాయరులైనా నాయకులైనా యాక్టరులైనా డాక్టరులైనా బీపీ ఉన్న షుగరే ఉన్న తప్పక మింగే మందిదిరా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. టిఫిన్లలోను లంచుల్లోను ఇళ్లల్లోనూ హోటల్లోనూ, టిఫిన్లలోను లంచుల్లోను, ఇళ్లల్లోను హోటల్లోను, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా నంజుకు తప్పని ఐటం ఇదిరా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. ఆవకాయ మన పూర్వ ఆస్తిరా, మనకే తెలిసిన పూర్వ రుచిరా. ఆవకాయ మన పూర్వ ఆస్తిర, మనకే తెలిసిన పూర్వ రుచిర. విశ్వమంతటా విస్తరించితే విజయకేతనం ఎగరేయునురా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయరా. భలే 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 ఆవకాయరా పసందైన తెలుగోడి మాయర. కూరలు ఎన్ని ఉన్నా గాని నోరూరించే ఊరగాయర. భలే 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 ఆవకాయర పసందైన తెలుగోడి మాయర, పసందైన తెలుగోడి మాయర, పసందైన తెలుగోడి మాయర. హాయ్. ఈ ఆవకాయ పాట రాసింది పాడింది నూజిళ్ళ శ్రీనివాస్, రాజమండ్రి అండి. ఉంటానండి, నమస్కారం.
ఊరగాయ దక్షిణ భారతదేశ ఆహార పదార్థం. దీనిని ఆవకాయ అని కూడా అంటారు. ఈ ఊరగాయను ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఆవకాయ ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించినది. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన వివిధ భారతీయ ఊరగాయలులో ఇది.